మోసం చేయొచ్చు, నీ మాట తోలనాడవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, మన యొక్క చెవులు చెడ్డ మాటలు వినుచు ఈ యొక్క దేవుని యొక్క మాటలను మర్చిపోవడానికి అవకాశం కల్పించవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే ఈ ముక్కు అద్భుతమైనటువంటి వాసనలను పసిగట్టి నీ వాక్యం మీద ధ్యానం లేకుండా పోవచ్చు. ఎందుకంటే నీ చేతులు కోరిన దాన్ని పట్టుకోవాలనే ఆశతో ఆ చేతులు అటు చాపుతూ నువ్వు దేవుని యొక్క వాక్యానికి దూరం అయిపోవచ్చు. నీ కాళ్ళు వెళ్ళకూడనటువంటి ప్రాంతాలకి ఒక అడిగేద్దాం అనేటువంటి ఆలోచనలో నీ కాళ్ళు నిన్ను దారి తప్పించవచ్చు. ఈ పోట్లాట దేనికి అనుకుంటున్నారు? మొత్తం ఈ శరీరం మీద ఈ పోట్లాట, ఈ పోట్లాడి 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 ఆ దేవుని యొక్క వాక్యం చెప్పి ఒకవేళ నేను ఆ ఒకవేళ నేను భ్రష్టుడనైపోతానేమోనని ఆ యొక్క శరీరాన్ని లోబర్చుకొనుచు దాన్ని నలగొట్టుకుంటున్నాను అన్నాడు ఆ యొక్క అపోస్తలుడు పౌలు గారు. ప్రియ దేవుని పిల్లలారా, ఓ ప్రియ సహోదరుడా, ఓ ప్రియ సహోదరి, నీవు కూడా జ్ఞాపకం చేసుకో. నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి నువ్వు